హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు కాంచీపురంలో ఉన్నామన్నమాట. మహాబలిపురం నుంచి ఇక్కడికి డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినాము. కంచిపట్టు చీరలు చాలా ఫేమస్ కదా, అట్లనే ఇక్కడ కాంచీపురంలో శివుని టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. పెద్ద గోపురం ఉన్నది, అసలు చాలా బాగా అనిపిస్తా ఉన్నది.
కాంచీపురంలో మొత్తం కాంచీపురంలో మొత్తం మూడు టెంపుల్స్ ఉంటాయి అనమాట. ఒకటి విష్ణుదేవుడి టెంపుల్, ఇంకొకటి శివుని శివుడు టెంపుల్, ఇంకా మీనాక్షి మీనాక్షి అమ్మవారి టెంపుల్ ఉంటుంది అనమాట.
మీనాక్షి అమ్మవారి టెంపుల్,
ఇక్కడ ఇక్కడ మేమైతే ఇప్పుడు దర్శించుకోవడానికి
మీనాక్షి టెంపుల్ కదట, కామాక్షి టెంపుల్ అట. అంటే మేము ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం రావడం కదా, ఇట్లా తెలుసుకుంటూ ఉన్నాం అనమాట. మూడు టెంపుల్స్ ఉంటాయని అయితే తెలుసు. అయితే ఇప్పుడు దర్శనానికి వెళ్ళబోతా ఉన్నాం అనమాట. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ కార్ ఛార్జ్ అయితే తీసుకున్నా ఉన్నారు. ఇదంతా సంబంధం లేకుండా మా బాబాయ్ చూడండి కూలింగ్ గ్లాసెస్ పెట్టి అటు ఇటు చూస్తా. ఏంది బాబాయ్ ఏం ఫీలింగ్ ఇదంతా? ఎంత బాగుంది బాబాయ్, చాలా బాగుంది.
అవును, చాలా బాగుంది.
ఇంకా దర్శనంకి ఎంత టైం పడుతుంది ఏందనేది తెలియదు. అయితే నాలుగు గంటలకి ఓపెన్ చేస్తారట టెంపుల్ అనేది, అందుకని నాలుగు గంటల వరకు వచ్చేసినాం అనమాట. మరి దర్శనానికి ఎంత టైం పడుతుంది ఏందనేది చూద్దాము. ఫోన్ అయితే సైలెన్స్ పెట్టమన్నారు. ఫోన్ మొత్తం not available అని అట్లా ఏం లేదట, ఓన్లీ సైలెన్స్ పెడితే మాత్రం సరిపోతుందట. మరి లోపలికి వెళ్ళి
ఇక పోతే పో అంటే పోనిస్తారా పోనీరా తెలియదు, కానీ ఇక్కడైతే సైలెంట్ పెట్టుకొని పొమ్మన్నారు అనమాట. ఆ విషయం అంతా చూద్దాము, దర్శించుకుందాము.
పొమ్మన్నారా?
దర్శించుకున్న తర్వాత మిగతా ముచ్చట అనేది చెప్దాం. పద. ఇక
చూడండి అసలు ఈ గోపురం ఎంత పెద్దగా ఉందో. ఇప్పుడే ఏదో కడుతున్నట్టున్నారు, అందుకనే ఇట్లా కట్టెలు కట్టుంది.
కట్టెలు కాదు, కట్టెలు పెయింట్ వేస్తారు ఇప్పుడు, పెయింట్ వేయడం కోసం అనమాట.
పెయింట్ వేయడం కోసమా? ఆహా, మొత్తం రాయితోనే ఉంది, పైన గోల్డ్ కలర్ పెయింట్ వేసారు. మస్తు పెద్ద ఉంది
పద.
టెంపుల్. లోపలికి నడుస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ షార్ట్స్ వేసుకొని లోపల దర్శనానికి వెళ్ళొద్దట, అందుకని మళ్ళీ పాయింట్లు వేసుకున్నారనమాట. షార్ట్స్ రిమూవ్ చేసేసి. ఇంకో టెంపుల్ వ్యూ లోపల ఇది. ఇక్కడ కూడా పెయింట్ వేస్తున్నట్టున్నారు. లోపల చూడండి ఎన్ని స్తంభాలు ఉన్నాయో, రాతి స్తంభాలు. అవిటిపైన చిన్న చిన్నగా చెక్కి ఉన్నాయి. ఇంకో ఈ స్తంభం చూస్తే మనకు క్లియర్గా తెలుస్తుంది ఎంత చిన్న చిన్నగా అసలు ఈ స్తంభం అనేది. ఇంకా పై వరకు ఇట్లుంది, పైన కూడా మొత్తం రాతితో ఉందన్నమాట. ఇంకా పిన్ని బాబాయ్ కొబ్బరికాయ తీసుకొని వస్తూ ఉన్నారు. అసలు ఎన్ని రోజులు పట్టిందో ఇదంతా చెక్కడానికి, రాయితోని మొత్తం ఇట్లా సింహాలు గోపురాల్లాగా ఇదంతా చాలా బాగుంది రాయితోనే.
ఏ వెయ్యి సంవత్సరాల కింద ఇంత పెద్ద పెద్ద రాయిలు వాళ్ళు ఎలా లేపారు? వాళ్ళు దేవుని పుత్రులా? ఏదన్నా మాయ జరిగి ఉంటుందా?
అప్పుడు కూడా ఏదో టెక్నాలజీ ఉన్నది అనుకుంటాను నేనైతే.
ఏం టెక్నాలజీ? జేసీబీలు లేవు, క్రేన్లు లేవు, అంత పైకి లేపి ఈ ఒక్కొక్క దేవుడి బొమ్మ అసలు ఎలా చెక్కిరు ఇట్లా ఇంత పర్ఫెక్ట్? ఇట్లా కర్రతో చెక్కినా కూడా ఇప్పుడు వడ్లోళ్ళు సరిగా చెక్కుతలేరు. ఇట్లా రాయిలని ఇంత పర్ఫెక్ట్.
అవును
ఈ మూల ఎగిరిపోయిందంటే దీన్ని తీసేయాల్సిందే.
అవును మామ.
అసలు వాళ్ళు ఒక దేవుళ్ళు అంటే నిజంగా దేవుడు సృష్టించిందే ఇది ఒక మాయ. అమ్మ నిజంగా చాలా గ్రేట్. ఇంకో ఒక ఒక రకంగా చూడు బుచ్చన్న, ఒక ఒక రకంగా చూడు, అది ఇట్లా సన్నపు ఫోల్ బుచ్చన్న ఆ మధ్యలో కూడా
అవును అవును
ఇంట్లో దీనికి సపోర్ట్ పిల్లర్, దానిపైన అది గుర్రం. అసలు ఆ సందులో ఎట్లా చెక్కిండ్రు వాళ్ళు?
అవును.
ఏ అది దేవుని సృష్టి సృష్టి అనుకుంటాను నేనైతే. ఒకటి
ఆ కొసకి మస్తు షార్ప్ ఉన్నాయి.
షార్ప్
ఒకటే బండ అక్కడ ఎక్కుకుంటా పోవాలి మళ్ళా.
అసలు ఎట్లా చెక్కిండ్రు అసలు వాళ్ళు నిజంగా అసలు గ్రేట్. చెన్నైలో గ్రేట్ ఇది ఈ గుడి.
టెంపుల్ లోపలనే కోనేరు ఉన్నది.
ఇప్పుడు పోనిస్తలేనట్టుంది
ఆహాహా, ఇప్పుడు పోనిస్తలేనట్టున్నది, అందుకనే మనుషులు ఎవరు లేరు.
మనుషులు ఎవరు లేరు.
ప్రతి స్తంభం మీద ఇట్లా దేవుళ్ళ విగ్రహాలు చెక్కబడి ఉన్నాయి. దర్శనంకి లోపలికి నడుస్తూ ఉన్నాము. ఇక్కడ టెంపుల్ లోపలికి వెళ్తూ రావాలని చెప్పేసి ప్లానెడ్గా ఇట్లా విండోస్ ఎట్లా పెట్టారో చూడండి. మనకి కనిపిస్తున్న కిటికీల నుంచి ఎండ తగులుతూ వెలుతురు వస్తున్నది. టెంపుల్ మొత్తం చీకటి ఉండకుండా. అంటే ఇప్పుడు లైట్స్ ఉన్నాయి, కాకపోతే ఆ పాతకాలంలో అంతా బాగా ఆలోచించిర్రు. ఇంకా లోపల మొత్తం ఇట్లనే ఈ స్తంభాలతోని రాతి ఈ చెక్కడం ఇదంతా ఉందన్నమాట. ఈ రాతితో చెక్కిన శిల్పాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా టెంపుల్ లోపల మొత్తం ఇంకో ఇట్లనే ఉంది. దర్శనం ఫాస్ట్గానే కంప్లీట్ అయిపోయింది. దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాం. టెంపుల్ వ్యూ అసలు మేము చూసింది మీకు చూపించాలనే ప్రయత్నము. ఈ చెక్కడం ఇదంతా, ఈ శిల్పాలు ఏవైతే ఉన్నాయో అవి అసలు నిజంగా గ్రేట్. అసలు ప్రతి దగ్గర నెమలులు కానీ దేవుడి చిత్రాలు కానీ ఇవన్నీ రాతితో ఇట్లా ఉండడం అసలు బాగుంది. ఇంకా వెలుతురు కోసం అవి రాయి మధ్యలో చేసినవి మాత్రమే అవి కదా బాబాయ్. అగో వెలుతురు కోసం రాయి మధ్యలో ఇట్లా వేసారు, లైట్ లాగా, లైట్ లాగా ఉంది ఇదంతా.
అవును, అంత ప్లానింగ్, చీకటి ఉండద్దు అనేది. అమ్మా
దానివల్లనే వెలుతురు వస్తుంది. రాయి మధ్యలోనే ఆ గ్యాప్ ఉండడం వల్ల వెలుతురు అనేది కిందికి రావడం అదంతా మస్తు ప్లాన్ చేసిర్రు.
అమ్మా అసలు ఎంత ప్లాన్గా కట్టాలి ఇది గుడి కట్టాలంటే, ఎంత ప్లాన్ ఉండాలి, ఎంత పద్ధతి ఉండాలి. ఇప్పుడు లక్షలు పెట్టి చదివిపించిన ఇంజనీర్లు కూడా ఓ పిల్లర్ అంకర పోతుంది, ఓ పిల్లర్ ఇంకా దిక్కు చూస్తుంది.
నిజంగా
ఆ రోజు వెయ్యి సంవత్సరాల క్రితం ఇంత కట్టారంటే వాళ్ళు ఒక దేవుడు వచ్చే వాళ్ళ రూపంలో కట్టినట్టు.
లోపల ఇంకో టెంపుల్ ఉంది, వెంకటేశ్వర స్వామి టెంపుల్. అసలు ఎటువైపు చూసినా ఇన్ని స్తంభాలు, టెంపుల్స్. కాంచి అంటే కాంచీపురం అంటే ఇట్లా ఉంటుందని అయితే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగుంది. ఇగో ఇట్లా అన్ని స్తంభాలు ఒకటేసారి కనబడడం ఇదంతా. లోపల ఈ శిల్పాలను ఇవన్నీ చూస్తూ ముందు కదులుతూ ఉన్నాము. బాబాయ్కి అయితే మస్తు నచ్చింది. అంటే ఇంత ఇట్లా రాయితోని అంత హైట్లో ఇదంతా ఎట్లా సాధ్యమైంది అనేది అది మస్తు వింతగా అనిపించింది అనమాట మాకు. ఇన్ని స్పెషాలిటీస్తోని ఇట్లా రాయితో చెక్కడం అనేది. ఇంకా ప్రతి దగ్గర ఇంకో ఇట్లా శివలింగాలు ఉంటున్నాయి ఇట్లా సైడ్కి, చాలా బాగుంది. టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ నందీశ్వరుని విగ్రహం ఉంది. అయితే నందీశ్వరుని విగ్రహం ఇట్లా నాలుక బయటకు వచ్చినట్టుగా అట్లుంది. ఫస్ట్ టైం నేను ఇట్లా చూస్తున్నా. దారిలో ఆగి లంచ్ చేస్తా ఉన్నాం. అందరం మీల్సే చెప్పినాం అనమాట. ఇంకో బాబాయ్ <laughs> బాగుందా బాబాయ్ ఫుడ్?
ఓకే
బాగుందట. ఇంకో బావాకి ఇంకా రైస్ రాలేదా బావా? ఓహో, పిల్లలకి షేర్ చేస్తా ఉన్నాడు అనమాట. పిల్లలకి ఒక ప్లేట్ తీసుకొని ఇద్దరికి షేర్ చేస్తా ఉన్నాడు. ఇంకా ఫుల్ ఆకలితో ఉండడంతో మా అజయ్ మార్నింగ్ టిఫిన్ స్కిప్ చేసిండు కాబట్టి ఇప్పుడు లంచ్ ఫాస్ట్గా ఆర్డర్ చేసిండు. ఇక్కడ రాహుల్ కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లా తింటా ఉన్నాడు. పిన్ని ఎట్లుంది పిన్ని ఫుడ్ బాగుందా? ఇంకా ఇట్లా అందరం తింటా ఉన్నాం. మీల్స్లో రైస్ ఇచ్చిండ్రు, పెరుగు ఇచ్చిర్రు, చారు ఇచ్చిర్రు, అప్పడం, పప్పు, ఇంకా ఆలూ కర్రీ, టమాటా కర్రీ, ఇంకా క్యాబేజీ కర్రీ ఇవన్నీ ఇచ్చిర్రు.
చల్లా
ఇంకో స్వీట్ కూడా ఇచ్చిర్రు.
కానీ ఏం మంచిగా లేవు.
బావకి అసలు నచ్చలేదట.
ఫస్ట్ టైం నాకు తిండి నచ్చలేదు ఎప్పుడు చెప్పలేదు.
ఎందుకు బావ చారు పోసుకున్నావు కదా, ఎందుకు ఏమనిపించింది?
ఉంటుంది. ఆగో పోకండి
మీరు అంత డిఫరెంట్ టేస్ట్ ఉంది, చారు చాలా లేదు.
ఎందుకు
చాలా డిఫరెంట్ టేస్ట్ ఉందంట. అంటే మన ఫుడ్కి ఈ ఫుడ్కి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా. మేము శివుని టెంపుల్ దగ్గర నుంచి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చినాం. ఇక్కడ బంగారు బల్లి ఉంటుందట. మరి దర్శనం అయితే చాలా లైన్ ఉంటుందని రాహుల్ చెప్తా ఉన్నాడు. మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు.
ఈ సింహం వెనుక పెడితే
కార్ పార్కింగ్కి అయితే మళ్ళీ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ గోపురం కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ కూడా పెయింట్లు వేస్తున్నట్టున్నారు. అవే కట్టెలు ఉన్నాయన్నమాట. గోపురం కనబడకుండా మొత్తం గ్రీన్ కలర్ ఉంది.
పార్కింగ్ కోసం వెతుకుతూ ఉన్నాం. మరి లోపల దర్శనం అయ్యేసరికి ఇంకా చీకటి పడేటట్టున్నది. లోపలికి వెళ్తా ఉన్నాం దర్శనం కోసం. కంచిలో కంచిపట్టు చీరలు ఫేమస్ కదా, ఇక్కడ శారీ షాప్స్ వాళ్ళు చూడండి ఇంకా రమ్మని. ఓ ఓకే ఓకే, బాగుంటాయట. దర్శనం చేసుకొని వచ్చినాక సేమ్ మనం శివుని టెంపుల్ దగ్గర చూసినాం కదా, ఆ గోపురం చాలా పొడవు ఉంది. కాకపోతే ఇది అడ్డంలో కూడా ఉందన్నమాట. ఈ గోపురం అనేది మొత్తం రాయితోనే. వావ్, అసలు ఎంత బాగుందో ఇక్కడ. ఇది చూడండి అసలు ఎంత అసలు ఒక్కొక్కటి అసలు వర్ణించలేము ఇంకా, అంత బాగుంది.
ఇగో రాయితోని ఒక్కదానిలో ఒకటి అది ఎట్లా పెట్టిండ్రు అసలు. ఒక్క రాయినే పొడుగు రాయిని చక్రాలు చెక్కుకుంటే చేసిండ్రు ఒక్క రాయిని.
అది ఇనుపది కాదు, అది రాయిది.
రాయి ఇప్పటి ఇంజనీర్లు అట్లా చెక్కండి అంటే వెల్డింగ్ తోని తప్ప వేరేనైతే చేసే మార్గం లేదు వాళ్ళకి. ఎన్ని కోట్లు పెట్టి చదివిపించిన ఒక్క పిల్లర్ను ఎన్ని రకాలుగా తీసిర్రు, ఎన్ని సందుల్లాగా.
సూపర్ అసలు. ఇట్లా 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 మొత్తం అది ఒక అతికినట్టు కాదు ఇంకా, ఇది డేంజర్గా.
కాదు బుచ్చన్న, అది ఒక పెద్ద రాయి, రాయిల్నే తీసిండ్రు.
అవును అవును, అతికినట్టు కాదు మళ్ళీ అది మస్తు డిఫరెంట్గా చేసిళ్ళు. ఉందామమ్మ.
వాగో కర్ర పట్టినట్టు అన్నీ ఎట్లా చెక్కిర్రు బుచ్చన్న.
అవును
ఈ కటింగ్ మిషన్లు కూడా లేవు కదా అప్పుడు. మరి
లేవు. అవును
మరి వాళ్ళకి ఏం పని లేక చెక్కేదా బుచ్చన్న?
కాదు మామ, ఇదంతా రాజులు రాజులు ఇచ్చే పని అట్లా.
సమయం ఎక్కువ ఉండనేమో బావ అప్పుడు ఇలాంటి పనులు సమయం.
అప్పుడు పొద్దున్నాక తెల్లని దాకా పనిచేసేది, ఇప్పుడు ఎనిమిది గంటలైతే డ్యూటీ బంద్.
అమ్మా
అవును.
రాహుల్, ఎన్నింటి వరకు దర్శనం?
ఇది ఎయిట్ థర్టీ వరకు అక్క.
ఎయిట్ థర్టీ వరకు దర్శనం.
అవునక్క.
తొందరగా అవుతుంది అంటావా?
అవుతుంది, జనాలు ఉన్నట్టే అనిపిస్తారు ఎందుకో నాకు. ఓ ఓకే.
ఓకే, బంగారు బల్లిని ముట్టుకోబోతున్నాం మనం.
బంగారు బల్లి.
తెలుగుందా ఈడ గోడల మీద? అవును తెలుగుంది.
గొప్ప నిత్యాన
నిత్యాంశ
శావ శావ.
సంస్కృతం కావచ్చు, సంస్కృతమే ఖచ్చితంగా. ఇక్కడ చూడండి, రాయితోనే పెళ్లి మండపం లాగుంది అసలు. ఇట్లా జాలి లాగుంది. ఏదైతే ఈ స్తంభం ఉందో ఆ స్తంభం అంతా అసలు ఎట్లా చెక్కగలిగినరు అనేది అసలు ఆశ్చర్యంగా ఉన్నది అసలు.
కాదు అసలు ఈ జాలి ఎలా తీసిండ్రు అసలు, ఈ రాయిలో ఈ జాలి ఎలా తీసిండ్రు? ఒక్క పిల్లర్కు మళ్ళా నాలుగు వైపులా అసలు ఈ జాలి ఏంది? కర్రతోని చేసినా కూడా చేయలేరు అసలు అలాంటిది.
అవును బాబాయ్.
చాలా వాళ్ళకు మొక్కాలి, చేతులు ఎత్తి మొక్కాలి వాళ్ళకు. వాళ్ళు మళ్ళీ ఎక్కడ పుట్టినరో వాళ్ళు.
బంగారు బల్లి దర్శనానికి మార్గం ఇటు సైడ్ వెళ్తా ఉన్నాం. పైనకి ఎక్కడం ఉంది, పెద్ద పెద్ద మెట్లు ఉన్నాయి. బంగారు బల్లి దర్శనం చేసుకున్నాము, మాకైతే మంచిగా అనిపించింది. టెంపుల్ బయటకు వచ్చి ఇంకో నిమ్మకాయ సోడాలు తాగుతా ఉన్నాము. ఫుల్ ఉడకపోతా ఉన్నది అసలు అయితే.
ఇది
ఏంది బాబా ఇది కూడా పోటీ అనుకుంటానా? ఆ సోడాను కూడా గంత చిటుక్కున మాయం చేసినావు.
నీతో చూడకూడదు.
లోపల వెంకటేశ్వర స్వామి దర్శనం, అట్లనే బంగారు బల్లి దర్శనం చేసుకొని బయటికి వచ్చినాము. చిన్నప్పుడైనా అంటే ఏ పెరుగుతున్న స్టేజ్లో ఎప్పుడు బల్లి పడ్డా, చేయి మీద పడ్డా, భుజం మీద పడ్డా, స్నానం చేసిన తర్వాత ఇక్కడ కంచి బంగారు బల్లి ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోను మొక్కుమనేటోళ్ళు. లైఫ్లో ఒక్కసారైనా బంగారు బల్లి దర్శనం అయితే చేసుకున్నా నేను. బంగారు బల్లి ఇట్లా ముట్టుకుంటే అన్ని దోషాలన్నీ పోతాయి అని అంటూ ఉంటారు అనమాట. అట్లా మంచిగా అనిపించింది కంచిలో బంగారు బల్లిని చూడడం, దర్శనం చేసుకోవడము. ఇంకా నైట్ అయిపోయింది. నైట్ డ్రైవింగ్ అంటే కొంచెం చిరాకుగా ఉంటుంది. ఇంక ఎప్పుడు ఇంటికి చేరుకుంటామేమో తెలియదు. డిన్నర్ చేసి హ్యాపీగా పడుకొని మళ్ళీ రేపు ఏముంటాయి ఏందనేది చూడాలి. ఇంకా ఇప్పుడు ఇంటికి బయలుదేరుతా ఉన్నాం. కాంచీపురంలో చీరలు చాలా ఫేమస్ కదా. ఇంకో అంకుల్ దర్శనానికి వెళ్ళేటప్పుడు రిక్వెస్ట్ చేసిండని చెప్పేసి చూడడానికి వెళ్తా ఉన్నాం. మీరు నచ్చితే నచ్చితేనే తీసుకోండి, హోల్సేల్ బాగుంటాయి, మగ్గం మీద నేసిన చీరలు ఉంటాయి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తా ఉన్నారు. మరి ఏమైనా నచ్చితే కొనే ప్రయత్నం చేస్తాము. ఎక్కువ టైం కూడా లేదు, తొందరగా చూసి వెళ్ళిపోదాం అనేసి అనుకుంటా ఉన్నాం. ఇంత దూరం వచ్చినాం కదా, గుర్తింపుగా నన్ను ఉంటుంది ఏదైనా శారీ తీసుకుంటే. చీరల దగ్గరికి వచ్చినాము. ఇవి మొత్తం హ్యాండ్ మేడ్ చీరలట, చేతితో నేను వేసినవి. చాలాసేపు అక్క వాళ్ళు అసలు నిజంగా మా సోపిగ్గా చూపించిండ్రు. ఇంకో పిన్నికి ఎల్లో కలర్ చీర సెలెక్ట్ చేసిన, ఇంకా ఈ బ్లూ కలర్ చీర నాకనమాట. ఈ శారీ ఐదు వేలట. ఈ బ్లూ శారీ వచ్చేసి నా కోసం సెలెక్ట్ చేసినాం అనమాట. ఇదైతే కొంచెం మీడియం అంచు వచ్చింది, చిన్న చిన్న బూటాస్ వచ్చినాయి మధ్యలో. కొంగు ఎట్లా వచ్చిందో చూద్దాము. ఇంకో కొంగు ఇంకో ఇట్లా వచ్చింది, బాగుంది. ఈ కలర్ నా దగ్గర లేదు, అందుకని ఈ కలర్ సెలెక్ట్ చేసిన అనమాట. అంటే మొత్తం ప్యూర్ కంచిపట్టు కాదు, కాంచీపురంలో తీసుకున్నాం అనమాట గుర్తుగా అంతే. ఇవైతే రెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పారు అనమాట ఒక్క శారీకి. మేము అక్కడ అడిగితే ఇంకా మళ్ళీ తక్కువ చేసిరనమాట, ఒక్కొక్క శారీకి పన్నెండు వందలు పడ్డది. ఇదైతే పిన్ని కోసం నేను సెలెక్ట్ చేసిన అనమాట. Yellow colour sari, yellow pink border వచ్చింది, అంటే చిన్న బార్డర్ వచ్చింది అనమాట. కొంచెం రాగి అట్లా వచ్చింది, గోల్డ్ కాకుండా రాగి కలర్ వచ్చింది అనమాట అంచులో. ఇది పింక్ మొత్తం కొంగు వచ్చింది.
బాగున్నాయి శారీస్, బాగున్నాయి. స్మూత్గా ఉంది పిన్ని క్లాత్. నాది కొంచెం పట్టు టైప్ వచ్చింది, బాగుంది. డబల్ షేడ్ వచ్చింది అనమాట. రేట్ వచ్చేసి ఒక చీరకి పన్నెండు వందలు, పన్నెండు వందలు, రెండింటికి కలిపి రెండు వేల నాలుగు వందలు బిల్ అయింది. మేము కాంచీపురం నుంచి డెబ్బై కిలోమీటర్లు ప్రయాణం చేసి మళ్ళీ రాహుల్ రూమ్కి తిరిగి రావడం జరిగింది. అయితే మన స్పెషల్ వండుకుందామని చెప్పేసి కేజీన్నర చికెన్ రాహుల్ ఆర్డర్ పెట్టిండనమాట. చికెన్ ఆర్డర్ పెడితే ఎట్లా వస్తుంది అసలు, ఆర్డర్ పెట్టుడు ఏంది అని అనుకున్నాము. అంటే మనకి షాపుకి పోయి చికెన్ తీసుకొచ్చుడే తెలుసు కదా, కొట్టిన చికెన్. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు డీ ఫ్రిడ్జ్లో ప్యాక్ చేసి పెట్టిరట. మరి ఎన్ని రోజుల కిందట ప్యాక్ చేసిరని తెలియదు, ఫ్రెష్గా ఉంటుందట. రాహుల్ అప్పుడప్పుడు ఇట్లా ఆర్డర్ చేసుకుంటాడట. కేజీన్నర చికెన్ ఆర్డర్ పెడితే ఇక అరకిలో అరకిలో అరకిలో. రాహుల్ ఎప్పటికీ నువ్వు ఇట్లనే ఆర్డర్ పెడతావా?
లేదు, తెచ్చుకుంటా ఇప్పుడే కాబట్టి
తెచ్చుకుంటావా? ఓహో, ఇప్పుడు ఇంకా టైం అయిపోతుందనే టెన్షన్లో ఆర్డర్ పెడితే ఇగో ఇట్లా వచ్చింది.
ఆ, అని చెప్పి ఆర్డర్ పెట్టాను.
అసలు ఏ అమెరికాలో అట్లా నాన్ వెజ్ అనేది డీ ఫ్రిడ్జ్లో పెడతారు అని విన్నాం, కానీ ఇక్కడ చెన్నైలో ఇట్లా ఉంటుందని మేము అనుకోలేదు. ఇప్పుడు ఇట్లా డీ డీ ఫ్రిడ్జ్లో పెట్టిన చికెన్ని కర్రీ వండబోతా ఉన్నాం అనమాట మేము. కట్ చేయ బాబాయ్. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా పిన్ని వంట చేయడానికి మేము హెల్ప్ చేస్తూ ఉన్నాం అనమాట. బాబాయ్ చికెన్ వండడానికి రెడీ అయిపోయిండు, నేనేమో ఇట్లా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేస్తూ ఉన్నా. అట్లా తలా ఒక పని, ఎందుకంటే అందరం అలసిపోయి ఉన్నాం కదా.
బాగుంది, ఫ్రెష్ ఉంది.
ఫ్రెష్గానే ఉందా బాబాయ్? ఇవి అరకిలో అరకిలో ప్యాకెట్లు కదా బాబాయ్, కిలోన్నర.
అవునక్క. లే
మంచిగా కడిగినట్టే తెల్లగా ఉన్నది చికెన్. కాకపోతే మేము మళ్ళా మా జాగ్రత్త కొరకు రెండు మూడు సార్లు మళ్ళీ అడుగుతూ ఉన్నాం. పిన్ని ఆల్రెడీ చికెన్ కర్రీ పొయ్యి మీద వేయడం స్టార్ట్ చేసేసింది. అంటే అదే ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు నేను కోసిన కదా, అవి ఆయిల్లో వేగుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి చికెన్ పీసులు పెద్ద పెద్దగా వచ్చినాయని చెప్పేసి చిన్నగా కట్ చేస్తూ ఉన్నాడు బాబాయ్. అదే మంచిర్యాలలో అయితే పెద్ద పెద్ద కత్తులు అవన్నీ ఉంటాయి అన్నట్టు, అంటే కట్ చేయడానికి. అంటే ఇక్కడ కూడా ఈ చాక్స్ అయితే మస్తు షార్ప్గా ఉన్నాయి, అందుకే ఈజీగా కట్ అవుతూ ఉన్నది. టైం వచ్చేసి పదకొండు ముప్పై ఆరు అవుతుంది. ఇప్పుడు వంట కంప్లీట్ అయిపోయింది. ఇంకో పిన్ని చికెన్ కర్రీ, ఇంకో పెరిగేసి నిమ్మకాయ వేసి బాబాయ్కి ఇష్టమైనట్టు సూప్ పెట్టి వండిందనమాట. ఇంకో అందరు ఇట్లా తింటా ఉన్నాం, ఫుల్ ఆకలితో ఉన్నాము. ఇంకా పిన్ని వండేసరికి పిల్లలు ఆగరని చెప్పేసి బాగా చిప్స్ స్నాక్స్ అట్లా కూడా కొంచెం అవి కూడా బొత్తలు వేసినాం అనమాట, అట్లా పడి ఉంటాయి అని చెప్పేసి. ఇంకా అందరం ఇట్లా తింటున్నాము. ఈరోజు చూసిన అవిట్లలో ఏం బాగా నచ్చింది బాబాయ్ని అడుగుదాం.
షోర్ టెంపుల్ అందరికి
బిడ్డ, నాకు మాత్రం అక్కడ కాంచీపురంలో ఆ కట్టడాలు నాకు బాగా నచ్చినాయి,
చాలు.
కట్టడాలు బాగా నచ్చినాయి.
బాగా నచ్చినాయి.
బాబాయ్ చికెన్ కర్రీ ఎట్లుంది బాబాయ్?
నాకు చాలు, డాడీకి చాలు,
చికెన్ కర్రీ మంచిగా ఉందిరా, చాలా బాగుంది.
మంచిగా ఉంది.
చూడ్డానికి ఇంకా తినలే కదా, చూడ్డానికి బాగుందని
బావ మరి నువ్వు బావ, నీకు ఈరోజు చూసిన ఆ ప్లేసెస్లలో ఏది బాగా నచ్చింది?
నాకు బాగా నచ్చిన ప్లేస్ అంటే ఉప్పు సముద్రం. ఎన్నిసార్లు దిగినా ఎంత ఎంత చెవులలో ఇసుకపోయినా దాన్ని ఇంకా బొర్రలు అనిపిస్తుంది.
గంతసేపు ఆడినావు బావ.
అవును, తలగుండి వస్తుంది. అయినా మళ్ళీ ఉప్పు సముద్రమే నచ్చింది.
మొత్తం చెవులలో గుడిసికపోయింది.
అవును, నేను ఆ సముద్రం కోసమే ఆ బీచ్ ఆడడానికే ఇక్కడ దాకా వచ్చిన. మన చెర్ల కూడా ఆడొచ్చు కానీ బురద పైకి లేస్తాను బాగా, ఇట్లా ఆడాలి రావు అట్లా లేకుంటే చెర్లనే ఆడు.
ఇంకా రాహుల్, నీకు ఈరోజు చూసిన వీటిలలో ఏది బాగా నచ్చింది?
మహాబలిపురంలో షోర్ టెంపుల్.
షోర్ టెంపుల్. ఇంకా చికెన్ ఎట్లుంది?
బాగుంది అది.
చికెన్ రాహుల్ నువ్వు అప్పుడప్పుడు చికెన్ తెచ్చుకుంటావా?
చికెన్ మంచిగా ఉంది. తెచ్చుకుంటాక తెచ్చుకున్నాం అనుకుంటా.
తెచ్చుకొని వండుకుంటావు. కానీ గ్రేట్ రాహుల్, నువ్వు అసలు డ్యూటీ చేసి మళ్ళీ నీకు వండుకునేంత అసలు ఓపిక అంటే ఇక గ్రేట్ అసలు.
తొందరనే అయిపోద్ది ఒక్కరికే కదా.
తొందరనే అయిపోద్దా? మాకే తొందరగా అవ్వదు. ఇంకా ఇక్కడ వచ్చేసి అజయ్ అజయ్ అసలు నన్ను ఎంజాయ్మెంట్ అని పిలిచి నన్ను గుళ్ళు గోపురాలు అన్నీ తిప్పుతున్నారు అని కొంచెం బాధగా ఫీల్ అయ్యిండు.
ఆగు,
బాధగా ఫీల్ కాదు, ఎవరితో మాట్లాడలే ఫస్ట్ వాడు.
నీకు నీకు అందుకే చెప్పిన ఎందుకే ఇట్టా అని.
రేపు వాటర్ పార్క్ పోదామన్న వల్లే సరే అని మాట్లాడుతాడు.
అయ్యో, రేపు వాటర్ పార్క్ ఫిక్స్ చేసి చేసిరా అయితే? ఓహో అజయ్ ఓకేనా మరి, హ్యాపీయా? ఈరోజు చూసిన వీటిలో నీకేం బాగా నచ్చింది?
నాకు షోర్ టెంపుల్.
షోర్ టెంపుల్ నచ్చింది. ఓకే, ఇంకా చికెన్ ఇట్లా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు అజయ్. ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తాను.
బిడ్డ, వీళ్ళందరికీ షో టెంపుల్ ఎందుకు నచ్చిందా?
బాబాయ్
అందులో మొక్కడాలు లేవు కాబట్టి నచ్చింది.
లైన్ కట్టడం లేదు
లైన్ కట్టడం లేదు, మొక్కడం లేదు కాబట్టి నచ్చింది.
అలా వచ్చింది. అక్కడ మంచిగా చూసి ఆ బీచ్ అదంతా వాతావరణం అది మంచిగా నచ్చింది. పిన్ని మరి నీకు పిన్ని
ఆ ప్లేట్ ఇటు.
ఈరోజు చూసిన వీటిలలో నీకు బాగా నచ్చింది
అదే మహాబలిపురం టెంపుల్.
టెంపుల్? ఇంకా పిల్లలు మీకు?
మాకు రేపేమో మాకు రేపు ఏం పోతామో అది నచ్చుతుంది.
అందుకే అన్నా
ఓహో, మీకు ఈరోజు చూసిన వీటి కాదు, రేపేది పోతామో అది నచ్చుతుందా?
అది ముందే నచ్చుతుంది.
చెప్పు చెప్పు.
అదే వాటర్ పార్క్, వన్ వండ్రెల్ల లాంటిది వాటర్ పార్క్. ఇట్లా చూడండి పిన్ని మాతో పాటే తిరిగి ఓపిగ్గా వంట చేసిందన్నమాట. అంటే మేము కూడా, అవును మేము కూడా మనిషి కోటి సాయం చేసినాము.
మనిషి ఒక్కటి హెల్ప్ చేసిన బాబాయ్ కట్ చేసిండు, కడిగిండు, ఉల్లిగడ్డలు.
అందరికన్నా ఎక్కువ నేను సాయం చేసిన, ఎందుకంటే సపరే పడుకొని, ఎందుకంటే నేను మాట్లాడుతుంటే వీళ్ళ పని కాదు కదా.
సపదా పడి కాదు, నువ్వు అందరికన్నా పెద్ద పని ఏం చేసినావు అంటే మమ్మల్ని తిప్పినావు అంతసేపు డ్రైవింగ్లో. అజయ్ అడిగిన డ్రైవింగ్ నువ్వు ఇవ్వకుండా నువ్వే నీ సహస్తాల మీద మోస్తూ డ్రైవింగ్ ఏమో చేయమన్నారు.
వాడు అడుగులు కాబట్టి నాకు పేరు దక్కలేదు.
ఏ నీ పేరు నీకు ఇస్తాం, ఎందుకంటే అంత నైట్ అయింది, నువ్వు చిరాకు పడతావు అనుకున్నాము. కాకపోతే అంత నైట్ అయినా మేము చీరలు కొనేదాకా కూడా ఉండి నువ్వు ఓపికగా డ్రైవింగ్ అంటే నైట్లో చేయడం కష్టం.
బుచ్చన్న బుచ్చన్న ఒక్కడు చేయకుంటే ముగ్గురే ఉన్నావు నడపనీకి.
గదే గదే అవును బాబాయ్,
ఎక్కడ గుంజుకుంటారో నాని ఓపిక కొద్దుంటాండు.
ఆ సీటు పోతుందని సీటు పోతుందని.
అంత మా అందరికి ఇష్టమే ఉంది, కానీ అల్లునికి విలువిస్తానం ప్రేమ.
అయ్యో అదన్నమాట. ఇదండి ఈరోజు ఇట్లా సరదా సరదా గడిచిపోయింది. మా వీడియోలు చూస్తూ మమ్మల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము ఎట్లెట్లా ఎంజాయ్ చేస్తున్నాం, మేము ఏమేమి మా కళ్ళతో చూస్తున్నామో అది మీకు కూడా చూపించాలి, చిన్న ప్రయత్నం అంతే. నెక్స్ట్ వీడియోలో వాటర్ పార్క్ అనమాట. ఇంకా ఎంజాయ్మెంట్ కోసమే వచ్చినాం కదా, ఒకరోజు టెంపుల్స్ ఉండాలి, ఒకరోజు ఫుల్ ఎంజాయ్మెంట్ ఉండాలి అందరికి నచ్చేలాగా అని చెప్పేసి రేపు వాటర్ పార్క్ వెళ్ళాలనుకుంటున్నాం. రేపు ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఏందనేది నెక్స్ట్ వీడియోలో వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you, bye bye.